హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఆది బ్లౌజ్తో కట్ చేసిన లైనింగ్ బ్లౌజ్ని ఎలా కుట్టుకోవాలో, కుట్టిన బ్లౌజ్ని ఆది బ్లౌజ్తో ఫిట్టింగ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో వివరంగా స్టెప్ బై స్టెప్ నేను కుట్టి చూపిస్తాను. ముందుగా మనం కట్ చేసుకున్న లైనింగ్ని బ్లౌజ్ని కలిపి కుట్టుకోవాలి. మనం కలిపి కుట్టడంలోనే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ముందుగా హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. మన హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకుంటే కొంచెం టైం పడుతుంది. ముందుగా లైనింగ్ తీసుకుని ఖర్చు కోసం మన క్లాత్ అనేది తక్కువైంది. మనం ఈ కటింగ్ చేసినప్పుడు క్లాత్ని తీసుకుని నాలుగు పీసుల కింద కట్ చేసుకుని మన హ్యాండ్స్కి ఇలా అటాచ్ చేసుకోవాలి. ఈ చివర ఆ చివర కూడా అటాచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా మనం అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకుని రెండు హ్యాండ్స్ని ఇలా ఒకటి కింద చేసుకుని మనం ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలాగా సరి సమానంగా పెట్టుకుని ఇలా ఫ్రంట్ ఆర్మోల్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఎగుడు దిగుడు లేకుండా క్లాత్ని సరి సమానంగా పెట్టుకోవాలి. అలాగే మన బ్లౌజ్ పీస్ని కూడా క్లాత్ తక్కువైనప్పుడు ఇలాగా చాలాసార్లు వస్తూ ఉంటుంది, మనం తక్కువ అవుతూ ఉంటుంది హ్యాండ్స్కి. ఇలా కంపల్సరీ క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలాగ ఆ పక్క ఈ పక్కన కూడా యాడ్ చేసుకుంటే చంక కిందకి ఈ కుట్టు అనేది వెళ్ళిపోతుంది. అందుకని రెండు పక్కలనే యాడ్ చేసుకోవాలి. ఒకే సైడు యాడ్ చేసుకుంటే కనుక ఆ కుట్టు అనేది పైకి కనపడుతూ ఉంటుంది. ఇలాగా హ్యాండ్స్కి అటాచ్ చేసేసుకుని ఇప్పుడు లైనింగ్ని బ్లౌజ్ పీస్కి కలిపి కుట్టుకోవాలి. కింద మన బ్లౌజ్ పీస్ని పెట్టి పైన లైనింగ్ పెట్టుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ మనం కుట్టుకుంటేనే బ్లౌజ్ నీట్గా ఉంటుంది, కుట్టు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా లైనింగ్ పెట్టుకుని ఒకసారి కుట్టేసిన తర్వాత తిరగేసుకుని లైనింగ్ పైకి వచ్చే విధంగా కుట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లైనింగ్ పైకి కుట్టు అనేది రావాలి. ఇలా కుట్టేసి మళ్ళీ తిరగేయాలి. తిరగేసి లైనింగ్ పైన మరొకసారి కుట్టుకోవాలి. ఇలాగ పర్ఫెక్ట్ స్టెప్ బై స్టెప్ కుట్టు కుట్టుకుంటేనే కనుక మనకి మంచిగా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఇలా మొత్తం చుట్టూరా కుట్టేసుకోవాలి.
ఇలా కుట్టుకుంటే మన బ్లౌజ్ పీస్ అనేది లైనింగ్ అది రెండు ఒకటైపోయి లూజులు అనేవి రాకోకుండా ఉంటాయి. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, రెండు హ్యాండ్స్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ని మనం కుట్టుకోవాలి. ఇలా ముందుగా మన బ్లౌజ్ పీస్ని దానిపైన లైనింగ్ పెట్టుకుని కుట్టుకురావాలి. సేమ్ టు సేమ్ మనం హ్యాండ్స్ ఎలా అయితే కుట్టామో అదే విధంగా ఇలా కుట్టుకురావాలి. ఇలా ఒక సైడ్ అయిపోయిన తర్వాత ఇలా తిరగేసి లైనింగ్ పైకి కుట్టు వచ్చే విధంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టేసుకుని ఇప్పుడు లైనింగ్ తిరగేసుకుని ఈ విధంగా కుట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ బ్లౌజ్ వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా కుట్టేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మన షేప్ బెల్ట్ రెడీ. ఇవి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కుట్టుకోవాలి. ఇలాగా కుట్టుకుంటేనే మన బ్లౌజ్ అనేది చాలా నీట్గా మనకి కన్ఫ్యూజ్ లేకోకుండా కుట్టుకోవచ్చు. ఇలా ఫ్రంట్ పార్ట్ని లైనింగ్ మన బ్లౌజ్కి అటాచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. మనకు బ్లౌజ్ చెప్పే కన్నా కుట్టేటప్పుడు చూస్తేనే ఎక్కువగా అర్థమవుతుంది. ఇలాగా రెండు పార్ట్లని మనం కుట్టేసుకోవాలి. ఇప్పుడు వెనకమాల భాగాన్ని కూడా బ్లౌజ్కి లైనింగ్ని ఇలా అటాచ్ చేసుకోవాలి. మన వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కుట్టుకుని ఎక్స్ట్రా క్లాత్ని మనం కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుని చూసారా, బ్యాక్ పార్ట్ రెడీ. అలాగే front part, shape belt, hands ready. ఇప్పుడు వెనకమాల భాగాన్ని కుట్టుకునేటప్పుడు టక్స్ ముందుగా కుట్టుకోవాలి. ఇలా రెండు టక్స్ని కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకుని ఇప్పుడు రెండు అంగుళాలంతా క్లాత్ని తీసుకుని ఇలాగా మడత పెట్టి కుట్టుకోవాలి. ముందు మన బ్లౌజ్ అనేది కింద ఉండాలి, లైనింగ్ అనేది పైన పెట్టుకుని ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మరొకసారి తిరగేసి లైనింగ్ పైన కుట్టొచ్చే విధంగా కుట్టుకోవాలి. తర్వాత లైనింగ్ని ఇలా మడత పెట్టి మరొకసారి కుట్టుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత బ్లౌజ్ పైకి పెట్టి ఇలాగా కుట్టాలి. మనం ఈ పట్టీకి చేతి పని అనేది చేసుకుంటాము.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ని మూడు టక్స్ అనేవి కుట్టేసుకోవాలి. ఇలా టక్స్ కుట్టేసిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ కుట్టుకోవాలి. షేప్ బెల్ట్ తీసుకుని ఇలాగ మన వీడియోలో చూపిస్తున్నట్టు కుట్టుకుంటే కనుక లోపల భాగం కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలాగ లైనింగ్ని లోపలికి మడత పెట్టి కుట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలాగ రెండు భాగాలను కూడా మనం రెడీ చేసుకోవాలి. చూసారా, రెండు ఇలాగ ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు మన షోల్డర్ని అటాచ్ చేసుకోవటం, వెనకమాల భాగాన్ని ఫ్రంట్ భాగాన్ని ఈ విధంగా షోల్డర్ని కుట్టుకోవాలి. ఇలా రెండు పక్కలన షోల్డర్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని కుట్టుకోవాలి. హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు మధ్య భాగం నుంచి ఇలాగ కొలుసుకుని మనం కుట్టుకుంటే కనుక ఎక్స్ట్రా ఉంటే ఆ సైడ్కి వదిలేసి మనం ఇలా కుట్టుకోవడమే. ఈ విధంగా ఒక సైడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండో సైడ్ని కూడా ఒకసారి ఇలా కొలుసుకుని మనం కుట్టుకోవటమే. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు హుక్స్ పట్టి, హుక్స్ పట్టి కోసం ఇలా పెట్టుకుని రెండు అంగుళాలున్నంత పట్టిని తీసుకుని ఈ విధంగా మడత పెట్టుకుని స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఇలాగా మరి తిరగేసి దానిపైన కుట్టి ఆ లైనింగ్ క్లాత్ని మడత పెట్టి లోపలికి కుట్టుకోవాలి. ఇలాగ మన వీడియోలో చూపిస్తున్నట్టు సింపుల్గా కుట్టేసుకోవటమే. మిషన్ కుట్టడం రానివారు కూడా ఈ విధంగా చూసుకుంటూ మన బ్లౌజ్ను మనమే కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు హుక్స్ పట్టి రెడీ. ఇప్పుడు కాజా పట్టిని ఈ విధంగా తీసుకుని మనకు కాజాలు మిషన్తో వేసుకోవాలనుకుంటే మన ఛానల్లో అప్లోడ్ అయ్యింది ఫ్రెండ్స్. నీట్గా నేను అప్లోడ్ చేశాను, ఆ వీడియోని మీరు చూడొచ్చు. మిషన్తో కాజాలు ఎలా వేసుకోవాలనేది నేను ఒక వీడియో చేసి పెట్టాను. చాలా సింపుల్గా కాజాలు అనేది కుట్టేసుకోవచ్చు. ఇలా కుట్టుకున్న తర్వాత హుక్స్ పట్టిని కాజా పట్టి పైన పెట్టి ఎగుడు దిగుడు లేకోకుండా ఉంటే గనక ఈ విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకుని మనం కాజాలు కుట్టుకోవటమే మిషన్తో. ముందుగా ఇలా మార్క్ చేసుకుంటే కాజాలు వేసేటప్పుడు మనకి కన్ఫ్యూజ్ లేకోకుండా మనం కుట్టుకోవచ్చు. ఇలాగా కాజా పట్టీని ఇలాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మన మెడ అనేది కుట్టుకోవడానికి క్రాస్గా క్లాత్ని కట్ చేసుకుని ఇలాగా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసి క్రాస్గా తీసుకుంటేనే మన మెడ అనేది సరిగ్గా వస్తుంది. రౌండ్ మెడ తిరిగేటప్పుడు కూడా క్రాస్ పట్టి ఉంటేనే మెడ రౌండ్ అనేది తిరుగుతుంది. ఇప్పుడు ఆ క్రాస్ పట్టీని ఇలాగా వెనకమాలకు మడత పెట్టుకుని ఒక పావంగులు దగ్గర ఇలాగ మొత్తం మెడ చుట్టూరు కుట్టేసుకోవాలి. చివర కూడా ఇలాగా మడత పెట్టి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుని మరొకసారి లోపలికి ఇలా మడత వేసి కుట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం మెడంతా కుట్టేసుకోవాలి. మనం చేతి పని చేసుకోవడానికి ఈజీగా ఉండటానికి మరొకసారి పైన అనేది ఇలా కుట్టుకుంటే మనం చేతి పని చేసుకునేటప్పుడు సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. ఇలాగా మెడంతా కుట్టుకుని ఇప్పుడు మనం ఫిట్టింగ్ చేసుకోవడానికి హ్యాండ్స్ని అలాగే నడుము భాగాన్ని ఒకసారి కలిపి కుట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ముందుగానే ఇలాగా రెండు పక్కలన కుట్టేసుకోవాలి. ఒక పక్క అయిపోయిన తర్వాత ఇలా ఎగుడు దిగుడుగా ఉంటే క్లాత్ని కట్ చేసుకోవాలి. అదేవిధంగా రెండో సైడ్ కూడా ఇలాగా కుట్టుకోవాలి. కుట్టుకుని ఇప్పుడు మన ఆది బ్లౌజ్ని తీసుకుని మనం కుట్టుకున్న బ్లౌజు కింద పెట్టుకుని ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకుని ఈ విధంగా కాజా పట్టికి సరి సమానంగా పట్టుకుని ఆది బ్లౌజ్ని కొంచెం లాగి పట్టుకోవాలి. ఇలాగ పట్టుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఒక మడత, అదేవిధంగా రెండు మడతలు, మొత్తం మీద నాలుగు మడతల కింద ఉంటుంది. ఇప్పుడు మనం మడత వేసిన మడత మీద టేప్తో కొలుసుకుని ఎంతైతే వచ్చిందో ఆ విధంగా నడుము దగ్గర పెట్టుకుని హ్యాండ్స్ ఎంతైతే ఉందో మన ఆది బ్లౌజ్తో కొలుసుకుని ఈ చివరి వరకు మనం అటాచ్ చేసేసుకోవటమే. మన వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సింపుల్గా మనం ఫిట్టింగ్ చేసుకోవటమే. ఇలా కుట్టుకుని ఒక సైడు రెండు మూడు కుట్లు ఎక్స్ట్రా వేసుకోవాలి. అప్పుడు ఎప్పుడైనా మనకి లూజ్ కావాలంటే చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఇలా మార్క్ చేసుకుని మనం ఫిట్టింగ్ చేసుకోవాలి. రెండు పక్కలను కూడా రెండు మూడు కుట్లు అనేవి ఎక్స్ట్రా వేసుకోవాలి.
ఇలాగ కుట్టుకుని రెండు మూడు కుట్లు ఎక్స్ట్రా వేసుకోవాలి. మన బ్లౌజ్ అనేది రెడీ. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో తప్పనిసరిగా నాకు కమెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. చూసారా, బ్యూటిఫుల్ బ్లౌజ్ అనేది రెడీ. మీకు నచ్చితే లైక్.